ఆన్లైన్ గేమ్స్కు బానిస. రోడ్డుపై వెళ్లే వాహనాలను ఆపుతూ మొబైల్ గేమ్స్, ఆన్లైన్ గేమ్స్కు బానిసైన ఓ యువకుడు మతిస్థిమితం కోల్పోయాడు. రోడ్డుపై వెళ్లే వాహనాలను అడ్డుకుని పాస్వర్డ్ మార్చుకో, హ్యాకర్లు ఉన్నారంటూ చెబుతున్న ఈ సంఘటన రాజస్థాన్లోని చిత్తోడ్గఢ్లో జరిగింది. అతడిని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. ఆన్లైన్ గేమ్స్కు బానిస. ఆన్లైన్ గేమ్స్కు బానిసగా మారిన యువకుడు. ఆన్లైన్ గేమ్స్ అడిక్షన్. ప్రస్తుత రోజుల్లో మొబైల్ ఫోను ప్రతి ఒక్కరి చేతిలో కనిపిస్తుంది. పిల్లల నుంచి పెద్దవారి వరకు మొబైల్ వాడుతున్నారు. ముఖ్యంగా యువత ఎక్కువగా వాటిని వినియోగిస్తున్నారు. సోషల్ మీడియా, ఆన్లైన్ గేమ్స్ అంటూ అర్ధరాత్రి దాటినా మెలకువగానే ఉంటూ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. ఇటీవల ఆన్లైన్ గేమ్స్కు బానిసై వింతగా ప్రవర్తిస్తున్న సంఘటనలు చాలానే వెలుగు చూశాయి. అలాంటి ఘటనే రాజస్థాన్లోని చిత్తోడ్గఢ్లో జరిగింది. బాన్సెన్ గ్రామానికి చెందిన ఇర్ఫాన్ అన్సారీ అనే యువకుడు ఆన్లైన్ గేమ్స్కు బానిసై మతి తప్పినట్లు ప్రవర్తిస్తున్నాడు. రోడ్లపై వెళుతూ హ్యాకర్ హ్యాకర్ పాస్వర్డ్ మార్చుకోండి అంటూ పిచ్చిగా అరుస్తున్నాడు. అన్సారీ గతంలో బీహార్లోని చప్రా ప్రాంతంలో నివసించేవాడు. కొద్ది రోజుల క్రితమే రాజస్థాన్లోని బాన్సేన్కు వచ్చాడు. గంటల కొద్దీ మొబైల్ ఫోన్ పట్టుకునే ఉంటాడని, ఫైరింగ్ గేమ్స్ ఎక్కువగా ఆడుతున్నట్లు గుర్తించామని కుటుంబ సభ్యులు తెలిపారు. గత గురువారం రాత్రి గేమ్స్ ఆడుతుండగా అకస్మాత్తుగా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఆ తర్వాత మతిస్థిమితం కోల్పోయిన వాడిలా ప్రవర్తించటం ప్రారంభించాడు. శుక్రవారం పొద్దున ఉదయ్పూర్ రహదారిపైకి చేరి వాహనాలను ఆపుతూ పాస్వర్డ్స్ మార్చుకోవాలని అరవటం చేశాడు. గమనించిన స్థానికులు పట్టుకొని మంచానికి కట్టేశారు. కుటుంబ సభ్యులకు అప్పగించగా జిల్లా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం మానసిక వైద్య నిపుణుడి పర్యవేక్షణలో చికిత్స అందిస్తున్నారు. అర్ధరాత్రి వరకు మెలకువతో ఉండి గేమ్స్ ఆడితే ఇలాంటి పరిస్థితికి దారితీస్తుందని చెప్పారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.